హీరోయిన్ రమ్యకృష్ణ గారి యొక్క స్టోరీ చదివినాను సార్ నేను. రమ్యకృష్ణ గారు కష్టాలు కన్నీళ్లు తట్టుకొని తన చెయ్యి పట్టుకొని తనే పైకి లేచిందంట sir. Neelambari to Sivagami article sir.
హ్మ్.
చూడు ఎంత మంచి ఉత్సాహాన్ని ఇచ్చేమాట sir. Isinbayeva Russian pole vault winner, four times gold medalist sir ఆవిడ. నన్ను నేను ఓడించుకోవాలి గారు ఇతరు నన్ను ఓడించలేరు, నా రికార్డు నేనే బద్దలు కొట్టుకుంటానంటే ఎంత స్ఫూర్తివంతమైన మాట సార్. అందుకే మనోధైర్యానికి మించింది లేదు సార్. మన ధైర్యాన్ని మనమే, అంటే తెలివిగల వాళ్ళు సంతోషాన్ని సృష్టించుకుంటారు, అమాయకులు సంతోషాన్ని వెతుక్కుంటారు అన్నారు సార్.
హ్మ్.
అందులో మోటివేషన్ సంబంధించి ఒక అద్భుతమైన టాపిక్ కూడా ఒకటి ఉంది సార్. ఎందుకంటే డెసిషన్ మేకింగ్ అంటారు సార్. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మనం అందరం ఒక చోట చదువుకుంటాం. ఒక క్లాస్ రూమ్లో వంద మంది పిల్లలు ఉంటారు సార్. కొంతమంది వాళ్ళు అంచెలంచెలుగా అవిశ్రాంతంగా కష్టపడి చదివి ఒక సక్సెస్ స్టేజ్ ఒక స్టేజ్కి వెళ్ళిపోతారు బిడ్డలు. ఇంకొంతమంది సార్ వాళ్ళ తలరాతో విధిరాతో లేదు నిర్లక్ష్యమో మనం వాళ్ళు ఏం చేయలేం, వాళ్ళ జీవితం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఒక సందర్భంలో ఒక ఒక అతను బస్ స్టాప్లో నిలబడుకొని వెయిట్ చేస్తుంటాడు ఫ్యామిలీతో, ఇద్దరు బిడ్డలు పెట్టుకొని లగేజ్ పెట్టుకుంటాడు. అదే సమయానికి ఒక కాస్ట్లీ వెహికల్ ఇన్నోవాలో తను ఆపి, అదే ఫ్రెండ్ బాగున్నావా, నేను పలానా నీ మిత్రుని రా రా ఎక్కువ కూర్చో అన్నప్పుడు ఇతనికి ఎలా ఉంటుంది సార్? నేను కూడా ఆ రోజు ఇంకా కొద్దిగా మా గురువుల మాట విని అమ్మ నాన్నల మాట విని కొంత కష్టపడిగా నాకు చేసింటే ఈరోజు నేను నా పొజిషన్ అని చెప్పి ఎన్ని బకెట్ల కన్నీరు కాచిన వేస్ట్ సార్. అందుకే విద్యార్థి దశలోనూ కావచ్చు, ఒక యవ్వన దశలో ఉండేటప్పుడు కనుక్కోవాల్సింది ఏమంటే తన జీవితాన్ని తానే మోల్డ్ చేసుకునే విధంగా ప్రయత్నించుకుంటే ఏ సమస్య అనేది నైంటీ పర్సెంట్ రావు సార్.
అవును.
దానికి ఒక చిన్న స్టోరీ ఏమంటే, మన శత్రు దేశం ఏది సార్? పాకిస్తాన్. పాకిస్తాన్ శత్రు దేశం ఏది? భారత్, మన ఇండియా.
మనం హ్మ్.
మనకు వాళ్ళకి ఎందుకు వచ్చింది శత్రుత్వం? Jammu and Kashmir, twenty kilometres.
హ్మ్.
Azad Kashmir అని వాళ్ళు అంటున్నారు, పిఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని మనం చెప్తున్నాం.
అవును.
రెండు దేశాల మధ్య ఉగ్రవాదం, ఏర్పాటువాదం పచ్చగడ్డేస్తే బగ్గుమంటా ఉంది. ఆ రోజు దాన్ని ఆ ట్వంటీ కిలోమీటర్స్ అని పెద్దవాళ్ళు చెప్తుంటారు, దాన్ని పాకిస్తాన్లో కలిపినా బాధ లేదు, ఇండియాలో కలిపినా బాధ, అది అట్లే పెండింగ్ అయిపోయింది సార్.
హ్మ్.
దీనివల్ల ఏమైందంటే ఈ నిరంతరం మనకు యుద్ధ వాతావరణమే ఉంది కదా సార్. అట్లా మన జీవితంలో కూడా మనము సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఎలాంటి యుద్ధ వాతావరణం మనసులో రగులుతుందని చెప్పడానికి ఓ మహానుభావుడు చెప్పాడు. ఏంటంటే ఒక ముగ్గురు సైనికులు మన అంటే sir British soldier, Pakistan soldier, Indian soldier, British, Pakistan, India, ముగ్గురు సైనికులు రోమ్ కంట్రీలో టూరిస్ట్లా కలుసుకున్నారంట. అక్కడ డ్రింక్ చేసిన గ్యాంబ్లింగ్ అన్న ఇటు లోపలేస్తారు సార్. వీళ్ళు చేయరాని తప్పు చేశారు.
హ్మ్.
వీళ్ళు ముగ్గురిని పట్టుకున్నారు. ఏ మిస్టర్, మీరు నెల రోజులు జైలుకు పోతారా మా మా చట్టం ప్రకారం, లేదు నలభై కొరడా దెబ్బలు, త్రిబుల్ ఆర్ కొరడా దెబ్బలు సార్ తింటారా అన్నారు.
హ్మ్.
లేదు సార్, ఇంక జై ఆర్మీ అంటే మేము జైలుకు పోతే అవమానం కాబట్టి కొరడాతో కొట్టించుకుంటామన్నారు. అయితే మీకు గుడ్ న్యూస్, మా రాజుగారి నాలుగో పెళ్ళాం.